హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. అది వచ్చేసి ఎగ్ పులుసు. ఇది చేసుకోవడం చాలా ఈజీ, ఇంకొకటి తక్కువ టైంలో అయిపోతుంది, ఇంకొకటి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇది కొంచెం అంటే మనము చేపల పులుసు ఎట్లాగా టేస్ట్ ఉంటుందో అలాంటి టేస్టే ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు మనము రెసిపీలకు వెళ్ళిపోదాం. రెసిపీలకు వెళ్ళిపోయే ముందు ఫస్ట్ కడాయి తీసుకొని, కడాయి వేడైన తర్వాత ఒక కప్పు ఆయిల్ తీసుకుంటా ఉన్నాను. అంటే ఆయిల్ నాకు కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే ఉల్లిపాయలు వేగాలి కనుక నేను కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ తీసుకోవాలని అనుకుంటే మాత్రం తక్కువ తీసుకోండి. ఇప్పుడు కొంచెం జీలకర్ర ఆవాలు అవి అంటే కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక మీడియం సైజు నాలుగు ఉల్లిపాయలు తీసుకుంటా ఉన్నాను. మీడియం సైజ్ అంటే కొంచెం పెద్ద సైజు, మరీ చిన్నగా ఉన్నాయి కూడా తీసుకోవద్దు, ఎందుకంటే మనము పులుసు పెడతా ఉన్నాం కనుక చిన్న సైజు అయితే అవి సాంబార్లకు బాగుంటాయి, పెద్ద ఉల్లిపాయలు అయితేనే అవి అంటే ఎగ్ పులుసులోకి బాగుంటాయి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం కల్లమాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చి వాసన పోయే వరకు అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అది కొంచెం అంటే ఫ్రెష్ది అయితే బాగుంటుంది, కొంచెం కచ్చాపచ్చాగా దంచేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత అంటే ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి పొడి మసాలాలు వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్ల అంటే ధనియాల పొడి, ఒక రుచికి సరిపడంత కారము, ఉప్పు. అంటే మీరు చింతపండు ఎంత తీసుకుంటున్నారో దాన్ని బట్టి మీరు ఉప్పు కారం సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది సింపుల్గా అయిపోయే రెసిపీ, ఎక్కువ అంటే టైం తీసుకోదు, అంటే ఒక పది నిమిషాలలో అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం కారం ఎక్కువ పడుతుంది, నేను రుచికి సరిపడంత అని చెప్పినాను కదా. ఇది కొంచెం అంటే నేను కాశ్మీరీ లాల్ మిర్చి అని అంటాం కదా, ఆ కారం తీసుకున్నాను, అది కొంచెం కారం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ అంటే ఉప్పు కారం అట్లాగే మనం వేసుకున్న ధనియాల పొడి అవన్నీ ఉన్నాయి కదా, మొత్తము ఉల్లిపాయలు ఉడికిపోవాలి కారం గిట్లా. ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటాలు ఉంటాయి కదా, అవి వేయించుకుందాము. అంటే కొంచెం టమాటా వల్ల మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదు అని అంటే చింతపులుసు ఉంటుంది కదా దాంతో సరిపోతుంది. కాకపోతే టమాటా వేస్తే మాత్రం కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు కొంచెం మగ్గనికి ఒక కప్పు నీళ్ళు వేసుకుందాము. అంటే నీళ్ళు ఆప్షనల్ మాత్రమే, నాకు కొంచెము అంటే టమాటా గట్టిగా ఉంది అంటే మెత్తగా లేవు, గల్లా టమాటాలు మెత్తగా ఉంటే మాత్రం మనకి నీళ్ళు వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉల్లిపాయ అట్లాగే టమాటాలు మొత్తం మగ్గిపోయినాయి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నేను ఆల్రెడీ ముందే అంటే చింతపులుసు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అది ఇందులోకి వేసుకుందాము.
అంటే మీరు చింతపులుసుని బట్టి మీరు అంటే మీరు ఎన్ని ఎగ్స్ వాడుతున్నారో దాన్ని బట్టి మీరు చింతపులుసు వేసుకుంటే సరిపోతుంది. ఇది సింపుల్గా అనంటే ఎక్కువ ఎక్కువ మనకు టైం తీసుకోకుండా అయిపోయే రెసిపీ. ఇంకొకటి సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ అంటే మన ఉల్లిపాయలు, టమాటాలు అట్లాగే చింతపులుసు వేసినాం కదా, ఇవి బాగా మరగనీయాలి. అంటే మనకి మొత్తం ఎట్లానంటే హై ఫ్లేమ్లో పెట్టి మరగనీయాలి. అంటే ఇప్పుడు అది పొంగుకొచ్చే ముందర కొంచెం గరం మసాలా, ఉప్పు, కారం, అంటే మనకి చింతపులుసులో ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకున్న తర్వాత మీరు గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా పులుసు మొత్తం మరిగిపోయింది. అంటే మనం హై ఫ్లేమ్లో పెట్టినాం కదా, ఎంత ఫ్లేమ్లో పెట్టి మనం అంటే హై ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలైనా దీన్ని మరగనీయాలి. ఎందుకంటే ఉల్లిపాయలు అట్లాగే టమాటా చింతపులుసు అంటే కొంచెం పచ్చివాసన అంతా పోయే వరకు బాగా మరగనిస్తేనే ఎట్లానంటే టేస్ట్ బాగుంటుంది. ఎంత బాగా పులుసు మరుగుతుందో అంత బాగుంటుంది అని చెప్తారు కదా, దానికే. ఇప్పుడు నేను ఒక ఐదు నుంచి ఆరు అంటే నేను తీసుకున్నవి మాత్రం మొత్తం ఎనిమిది ఎగ్స్ తీసుకున్నాను. అందులోకెళ్ళి రెండు మాత్రం మధ్యలోకి కట్ చేసి వేసుకున్నాను. అవి ఎందుకని నేను చెప్తే నేను లాస్ట్లో చెప్తాను ఎందుకనేసి. ఇప్పుడు అవి మొత్తం అంటే ఎగ్స్ ఇందులోకి వేసుకుందాము. అంటే నార్మల్గా మనం ఎగ్ పులుసు ఎట్లా అయితే చేస్తామో అలాగనే అంటే నార్మల్ పులుసే కానీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుందని చెప్తున్నాను కదా. ఇప్పుడు ఎగ్స్ ఇందులో వేసిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ పక్కన పెట్టేసుకున్నాం కదా, పక్కన కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు అవి అందులోకి వేసుకుందాము. అంటే మీరు ఒకవేళ ఆప్షనల్గా మాత్రమే ఇది, ఒకవేళ మీరు వేసుకుంటే వేసుకోవచ్చు కట్ చేసి, లేదనంటే అట్లనే వదిలేసేయండి. ఎందుకంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మన ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు మాత్రం ఉట్టిగానే మూత పెట్టేసి వదిలేద్దాము. అంటే స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువ మసలాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది సర్వ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా రెసిపీ. ఇంకొక రెసిపీ తోటి మీ ముందుకు వస్తాను. I hope మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకొక రెసిపీ తోటి మీ ముందుకు వస్తాను. Bye friends.